రేపు ఎల్లుండి విశాఖలో CII సదస్సు జరగబోతోంది. లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ 2 రోజుల సదస్సులో 48 కీలక సెషన్లు జరగబోతున్నాయి. ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు ఈ పెట్టుబడుల సదస్సుకి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే విశాఖలో మకం వేశారు సీఎం చంద్రబాబు. ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. విశాఖ సదస్సుతో ఏపీకి 21 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని చెప్పారు సీఎం చంద్రబాబు.
రేపు ఎల్లుండి మళ్ళీ 3 రోజులు విశాఖపట్నంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉంది. ఇంకొక 10 లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేస్తున్నాం. అంటే మొత్తం కలిసి 20 లక్షల కోట్ల రూపాయలు 21 లక్షల మందికి ఉద్యోగాలు తెప్పించే బాధ్యత మాది. ఎప్పుడన్నా విన్నారా మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా ఉద్యోగం మాట విన్నారా మీరు అని అడుగుతున్నా. అది అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం.
ఈ విశాఖ సదస్సు తర్వాత ఏపీ ముఖ చిత్రం మారిపోతుందని విశ్వసిస్తోంది ఏపీ ప్రభుత్వం. భారీ పెట్టుబడులతో ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని అంచనా వేస్తోంది. రాష్ట్రానికి మరొక భారీ పెట్టుబడి రాబోతున్నట్లుగా మంత్రి లోకేష్ కూడా ప్రకటించారు. ఈ ఉదయం 9 గంటలకి ఆ వివరాలేంటో చెప్తానంటూ ఎక్స్ లో ఆయన పోస్ట్ చేశారు. 2019లో ఒక కంపెనీ కొత్త ప్రాజెక్టులన్నీ నిలిపేసిందని, అదే కంపెనీ తుఫాను మాదిరిగా మళ్లీ ఏపీకి రాబోతుందంటూ ఆయన పోస్ట్ చేశారు. లోకేష్ చెప్తున్న కంపెనీ ఏంటి, ఎంత మొత్తంలో పెట్టుబడులు పెట్టబోతుందన్న దానిపై ఇప్పుడు ఆసక్తి నెలకొంది.